ఒకప్పుడు పూర్వం నిత్య పూజలతో, జనసమూహంతో, నిత్య అన్నదాన కార్యక్రమాలతో ఈ గుడి చాలా కలకలలాడుతుండేది. శ్రీశైలంలో వెళ్ళే భక్తుల కోసం నిత్యం అన్నదాన కార్యక్రమాలు జరుగుతుండే ఇక్కడ ఒకప్పుడు. ఎంతో చారిత్రక కట్టడాలు కలిగిన శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం ఇప్పుడు భక్తుల సంఖ్య చాలా తగ్గింది. మళ్ళీ పూర్వ వైభవం రావాలని కోరుకుంటున్నాను. ఈ ప్రాంతం మొత్తం ఒకప్పుడు కంప చెట్లు, ముళ్ళ పొదలతో నిండి ఉండేది. ఇప్పుడు డోజర్, జేసీబీ సహాయంతో మొత్తం చదును చేస్తున్నారు. ఇక్కడ హనుమాన్ వ్యాయామశాల నిర్మాణం కాబోతుంది త్వరలోనే. మునిపురం గ్రామస్తులకు, యూట్యూబ్ మిత్రులకు అందరికీ నమస్కారం అండి. మున్ననూరుకి బదులుగా మునిపురం అని ఎందుకంటున్నానో మీకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. పూర్వం ఈ గ్రామం ఏర్పడ్డప్పుడు మునిపురంగా ఈ గ్రామం పేరు ఉండేది. మునిపురం కాలక్రమేపీ మున్ననూరుగా మారింది. ఆ కొంతకాలం తర్వాత మున్ననూరు కాలక్రమేపీ మన్ననూరుగా ఇప్పుడు మనం పిలుచుకుంటున్నాము. ఏదైనా కట్టడానికి ఒక 100 ఏండ్లు, 200 ఏండ్లు చరిత్ర ఉంటే చాలా గొప్పగా చెప్పుకుంటాము. అదే మన గ్రామానికి కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచే మంచి గొప్ప చరిత్ర ఉంది. వేణుగోపాల స్వామి గుడి నిర్మాణం అనేది 13వ శతాబ్దంలో నిర్మాణం జరిగింది. అంతకు పూర్వమే 12వ శతాబ్దంలో ప్రతాపరుద్రుడు ఈ ప్రాంతాన్ని పరిపాలించిండు. అతని కాలంలో ఈ ప్రాంతం చాలా పెద్ద మహానగరంగా కూడా ఉంది. ఇప్పటికీ మనకు చాలా చోట్ల శివాలయాలు, పెద్ద పెద్ద గోపురాలు, గుళ్ళు మన ఊర్లో ఇప్పటికీ ఉన్నాయి. పదుల సంఖ్యలో శివాలయాలే మన ఊర్లో ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత పెద్ద ఊరో. పూర్వం ప్రతాపరుద్రునికి మూడంచెలుగా భద్రతా వ్యవస్థ అనేది ఉండేది. ఈ కోట నిర్మాణం కూడా ప్రతాపరుద్రునికి ఈ కోట నిర్మాణం మంచి భద్రతా వ్యవస్థతో ఈ నిర్మాణం అనేది జరిగింది. పూర్వం కాకతీయుల కాలంలోనే మన ఊర్లో చాలా శివాలయాలు నిర్మాణం జరిగినాయి, ఎన్నో గుళ్ళ నిర్మాణం జరిగినాయి. అవి ఇప్పటికీ కొన్ని ఉన్నాయి, కొన్ని పూర్తిగా అంతరించిపోయినాయి. అయితే ఈ గుళ్ళకు సంబంధించి ఏ మీడియా కూడా దీనికి పెద్దగా స్పందన లేదు, ఎక్కడ కూడా దీని ప్రస్తావన లేదు. అయితే మన ఊరు నుంచే శ్రీశైలం వెళ్ళే భక్తులు చాలామంది వెళ్తుంటారు, వస్తుంటారు. అయితే వాళ్లకు ఈ గుడి గొప్పతనం తెలిసేందుకు, మన ఊరి గొప్పతనం తెలిసేందుకు యూట్యూబ్ ఛానల్లో కొన్ని వీడియోలు చేసి అప్లోడ్ చేస్తుంటా. కొత్తగా తెలుసుకునే వారికి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. అదే కాకుండా గుడి డెవలప్మెంట్కి సంబంధించి ఎవరన్నా దాతలు ముందుకు వస్తారనే ఉద్దేశంతో ఈ గుళ్ళకు సంబంధించి వీడియోలు చేస్తున్నా.
ఇక్కడ మీరు చూస్తున్న ప్రాంతం అంతా ఒకప్పుడు పెద్ద పెద్ద గుంతలతోనే ఉంటుండే. గత చైర్మన్ పిట్టెల సురేష్ గారు తన సొంత ఖర్చులతో ఈ గుంతలు పూడిపించి మట్టి దోలిచ్చి అదంతా కూడా చదును చేయించడం జరిగింది. అప్పట్లో దీనికి ఖర్చు దాదాపుగా 2 లక్షలు ఖర్చు అయింది. మట్టి తోలించడానికి ఈ గుంతలు పూడికకు గతంలో ఉన్న చైర్మన్ సురేష్ గారు, పిట్టెల సురేష్ గారు తన సొంత ఖర్చులతో ఇది మట్టి దాదాపు 2 లక్షల రూపాయలు వెచ్చించి చుట్టూ ఫెన్సింగ్ కూడా చేయించిండు. గతంలో ఎవరి సహకారం లేకపోవడంతో నిర్మానుష్యంగా మారింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న చైర్మన్ పుల్జాల శేఖర్ ఆధ్వర్యంలో మళ్ళీ పనులన్నీ పునః ప్రారంభం అవుతున్నాయి. కొంతమంది దాతలు ముందుకొచ్చి సహాయ సహకారాలు చేస్తామని అంటున్నారు.
చెట్లు, కంప చెట్లు అన్నీ పెరిగినాయి. అవి ఎవరు పట్టించుకుంటలేరు. అయితే మేమే దేవస్థానం తరపునంగా స్వచ్ఛందంగా ముందుకొచ్చి, మేము కూడా దేవస్థానంలో సభ్యులం వచ్చి ఇంకా మా అంతకు మేమే ముందుకొచ్చి, అదేవిధంగా మన దేవస్థాన చైర్మన్ పులిజాల శేఖర్ గారు కూడా సాయం అందిస్తున్నారు. అందరం కలిసి ఇది క్లీన్ చేస్తాం.
జై శ్రీరామ్. నా పేరు వెంకటేష్. ఇక్కడనే మా ఇల్లు. మొత్తం పాములు సనా సనా వస్తున్నాయి. ఊళ్ళో కూడా గుళ్ళ కూడా వస్తున్నాయి. దీనివల్ల సిదారం ఎక్కువైంది. పాము దాన్ని మంచిగా నీట్ చేస్తే, గుడ్లు కూడా నీట్ చేస్తే, చుట్టుముట్టు కంపౌండ్ కడితే చాలా బాగుంటుంది.
జై శ్రీరామ్. నా పేరు సురేష్ యాదవ్. ఇప్పుడు మనకు ఈ కనిపిస్తున్నటువంటిది ఈ కోట పురాతనమైనటువంటిది. అయితే ఇది ఫస్ట్ స్టేజ్లో మొత్తం చెట్లు గుట్టలుగా ఉండేది. ఇంతకుముందు ఉన్నటువంటి చైర్మన్లు ఏం చేశారంటే దాన్ని కొంచెం సమతలంగా కొంత మట్టి కొట్టించి దాన్ని కొంచెం సమతలం చేసి కొంత జాలి గిట్లా కట్టించడం జరిగింది ఉన్నది. దాన్ని కొంత మట్టి కొట్టి దాని చుట్టూ జాలి కట్టి ఇంతకుముందు ఉన్నటువంటి మాజీ చైర్మన్లు కొంత డెవలప్ చేయడం జరిగింది.
మన్ననూర్ గ్రామంలో శ్రీ శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం సంబంధించిన దగ్గర ఉన్నాం. దేవస్థానం సంబంధించినది ప్లేస్ ఇది 2.5 ఎకరాలు. ఇందులో ప్రస్తుతం ఇప్పుడు ఇంత మంచి నీట్గా అవుతుంది లెవెలింగ్ కోసం. కానీ ఇంతకుముందు చాలా పిచ్చి మొక్కలతోని ఎగుడు దిగుడుగా రాళ్ళు బండలు ఉన్నప్పుడు గత చైర్మన్ శ్రీ శ్రీ వేణుగోపాల స్వామి గత మాజీ చైర్మన్ డాక్టర్ పిట్ట సురేష్ గారు కొంచెం కడిలేసి ఎవరు రాకుండా ఎవరు కబ్జా చేయకుండా కూడా ఆయన చాలా సహకారం చేసి మట్టి కొట్టించి కొంచెం చేసిండు. కానీ గ్రామస్తుల సహకారం లేకపోవడం వల్ల కూడా మళ్ళీ అదే పిచ్చి మొక్కలు పెరిగి చాలా గలీజ్ అయింది. అందరూ బైరు ప్రదేశాలు వాడుకోవడం కానీ అయింది.
మన్ననూరు గ్రామంలో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి దేవస్థానానికి ఆధీనంలో ఉన్నటువంటి 2 ఎకరాల 20 గుంటల భూమి ఇది. ఈ భూమి మొత్తం పాతకోట అంటారు దీన్ని. పాతకోట శిథిలావస్థ చేరుకున్నది, పురాతనది కాబట్టి ఎవరు పట్టించుకోవట్లేదు. దీన్ని శుభ్రం చేద్దామన్న దాతలు ముందుకు రావట్లేదు. కాబట్టి గుడి కార్యకర్తలు, భజన ప్రముఖులు, మరికొంతమంది పెద్దలు అందరూ కూడి ఈ కోటను శుభ్రం చేయాలని తలుసుకున్నారు. ఈ కోట శుభ్రం చేస్తే యువకులకు అందరికీ ఉపయోగపడుతుందని, స్వయం సేవకులకు శాఖ నడుపుకోవడానికి, కబడ్డీ ఆడుకోవడానికి, వాలీబాల్ ఆడుకోవడానికి, టెన్నిస్ ఆడుకోవడానికి గ్రౌండ్లా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ శ్రీశైలం వెళ్ళే భక్తులు చాలామంది వస్తుంటారు కాబట్టి వేణుగోపాల స్వామి గుడిలో నైట్ హాల్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడ స్వేద చేసుకోనికి కొద్దిగా ఏర్పాటు చేయడం అయితే బాగుంటుందని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ భూమి మొత్తము వేణుగోపాల స్వామి గుడి ఆధీనంలో ఉంటుంది కాబట్టి ఆ గుడికి చెందేటట్టుగా దీనికి ఫినిషింగ్ చేసి ఓ బోర్ వేసి కొద్ది పూల మొక్కలు పెంచుకొని శుభ్రంగా ఉంటే ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఈ విధంగా శాఖ నిత్యం శాఖ నడిస్తే భూమి కూడా ఎప్పుడు చెట్లు మొలవకుండా శుభ్రంగా ఉంటుందని కోరుకుంటున్నాము. దీనికి సహకరిస్తున్నటువంటి నా తోటి కార్యకర్తలు, స్వయం సేవకులు, యాదవ్ సంఘం, ముద్రా సంఘం, తర్వాత వైశ్య సంఘం, తర్వాత మంగళగిరి కటిక సంఘం, వీళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ ధన్యవాదాలు. ఇంకా కొద్దిగా ముందుకొచ్చేసి దాతలు ముందుకొచ్చి సహకరిస్తే కొద్దిగా షెడ్ వేస్తే శివస్వాములకు కానీ శ్రీశైలం వెళ్ళే భక్తులకు కానీ స్వేద తీర్చుకుంటారు, కొద్దిసేపు ఆహ్లాదకరంగా ఉంటుందని కోరుకుంటున్నాము.
జై భారత్ మాత, జై శ్రీరామ్. ఈరోజు మన్ననూరు గ్రామంలో ఉన్నటువంటి కోటా మైదానం ఇది సుమారుగా 2 ఎకరాల 20 గుంటలు ఉంటుంది. ఈ ప్రాంగణము ఇంతవరకు కొద్దిగా శుభ్రం చేసినాము. అయినప్పటికీ కూడా కంప చెట్లు పెరిగి ఎటు పనికి రాకుండా పోయింది. మన గ్రామంలో నడిబొడ్డున ఉంది ఇది. ఎందుకంటే యువకులు మరి పెద్దలు కానీ వాకింగ్ చేయడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. మనం రోడ్డు పైన వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యి యువకులు పెద్దవాళ్ళు ప్లేస్ లేక రోడ్డు పైన వాకింగ్ చేస్తున్నారు, వాళ్ళకి చాలా ఇబ్బంది ఏర్పడుతున్నది. మరి అట్లా కాకుండా శివస్వాములు, ఇది శ్రీశైలానికి ఉత్తర ద్వారం ఉన్ననూరు, మన ముఖద్వారం లేకుండా ఇక్కడ మనం ఇక్కడి నుంచే శివస్వాములు పోవాలి. వారికి వచ్చినప్పుడు నీటి వసతి లేక, ఉండడానికి వసతి లేక వాళ్ళు ఎక్కడో బజార్లో పడుతున్నారు, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి దీన్ని శుభ్రపరిస్తే ఒక ఉద్యానం లేక వనంలోకి తయారు చేస్తే, దీంట్లో ఒక కళ్యాణ మండపం కడితే మన వచ్చే శివస్వాములకు ఉపయోగంగా ఉంటుంది. మన పెద్దలు వయసు గల వారు వచ్చి వాకింగ్ చేసుకోవడానికి మరి ఉద్యానవనం చేస్తే కాసేపు సాయంత్రం అందరూ వచ్చి ఆహ్లాదకరం ఉండడానికి అవకాశం వస్తుంది. ముఖ్యంగా యువకులు ఆట పాట ఆడుకోవడానికి వస్తుంది. రాష్ట్రీయ స్వయం సేవకు శాఖ నడిపితే ఇదంతా శుభ్రంగా ఉంటుంది, యువకులకు ఒక క్రమశిక్షణ వస్తుంది. మరి దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వాలు కానీ గ్రామస్తులు కానీ ఒక మంచి ఆలోచన చేసి దీంట్లో ఒక బోర్ వేపించి ఒక కళ్యాణ మండపం నిర్మించి దీంట్లో మట్టి నిర్మించి ఇవన్నీ చేస్తే మన గ్రామానికి ఒక ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది, దేవాలయానికి అక్కరొస్తుంది. మన దేవాలయంలో ఉత్సవాలు జరిపినప్పుడు కూడా ఇది శుభ్రంగా ఉంటే దీనిలో వచ్చి కార్యక్రమాలు చేసుకోవచ్చు, అన్నదానాలు చేసుకోవచ్చు. మరి ఒక కళ్యాణ మండపం కడితే దానివల్ల బీదలు పెళ్లి చేసుకుంటారు, కార్యక్రమాలు చేసుకుంటారు. ఇప్పుడు మనము ఇక్కడ వసతి లేక అచ్చంపేటకి వెళ్తున్నాము, 16 కిలోమీటర్లు పోయి అక్కడ 20,000 రూపాయలు చెల్లించి బీద కూడా వసతి లేక పోయి చేస్తున్నారు. మనం అదే మన గ్రామంలో ఒక కళ్యాణ మండపం ఏర్పరచుకుంటే 2 ఎకరాల ప్లేస్ చాలా విశాలమైన ప్లేస్ ఇది. ఇక్కడ ఏర్పరచుకుంటే బీద కూడా ఒక పెళ్ళిళ్ళు చేసుకుంటారు. వారికి మనం సహకరించడం అవుతాం. శివస్వాములు వస్తారు, మరి వారు కూడా శివస్వాములే కాదు, అనేక శ్రీశైలం వెళ్ళే రహదారి పైన వస్తారు వ్యక్తులు, వాళ్ళకి కూడా ఒక వసతి ఉంటుంది. ఇక్కడ నార్మల్గా రూమ్స్ వేపించి ఒక కళ్యాణ మండపం నుంచి దీన్ని శుభ్రపరచుకుంటే మన దేవాలయానికి బాగుంటుంది. అన్యాక్రాంతం కాకూడదు ఇది. ఎందుకంటే ఇలాంటి మహానితమైన ప్లేసు, ఒక రాజులు పరిపాలించిన ఏరియా ఇది, మంచి కోట మైదానం, ఇంత మంచి అవకాశం ఉన్న ప్లేస్ కూడా ఇక్కడ దొరకదు. ఒకసారి ఉదయం పూట వచ్చి ఈ కోట మైదానంలోని ఒక 5:30 నుంచి 6 గంటల వరకు ఉన్నది, మీకు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకంటే రాజులు అటువంటి స్పాట్ ఎంచుకొని ఇక్కడ కోట కట్టుకున్నారు. దాన్ని మనము ఉపయోగంలో చేస్తే చాలా మంచిగా ఉంటుంది.
జై శ్రీరామ్. మంగళగిరి మల్లాజీ. నేను ఇక్కడ దేవస్థానం సంబంధించిన ఒక ఈ కోటగుర్జు, ఇక్కడ మొత్తం చెట్లు ఉన్నాయి. ఈ చెట్లు తొలగించడానికి గ్రామ సహకారంతో ఈరోజు జేసీబీ పెట్టి ఈ యొక్క కార్యక్రమం సదును చేసి త్వరలో ఈ యొక్క మట్టి లేవల్ చేపించి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము. ఈ యొక్క పెద్దలు సహకారంతో రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే మన వంశీకృష్ణ కూడా చొరవ తీసుకొని ఇక్కడ బోరు కానీ ఈ చుట్టుముట్టు కానీ మనం ఒకటి గవర్నర్ వేయించి మళ్ళా అనురాధ మేడం కూడా కొద్దిగా హామీ ఇచ్చింది. తర్వాత గతంలో ఈ యొక్క హామీ కూడా కొన్ని పనులు చేపిస్తానని చెప్పింది. ఇక్కడ కళ్యాణ మండపం కూడా ఉంటే చాలా మంచిగా ఉంటుంది. శివస్వాములకు చాలా ఇబ్బంది ఉంది. దేవాలయంలో ఉన్నటువంటి అక్కడ వచ్చే సాములకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ యొక్క లెవెలింగ్కు సహకరించి గ్రామాల సహకారంతో డెవలప్ చేస్తామని మేము కూడా మనవి చేస్తున్నాం.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు ఇక్కడ మన జరుగుతున్న వేణుగోపాల స్వామి టెంపుల్కి కోట గుజ్జుల మధ్యలో 2 ఎకరాల 19 కుంటలు భూమి ఉన్నది. భక్తులకు అందరి గుడిక పాదాభివందనం. రెండోది, ఎమ్మెల్యే గారితో ఒక ప్రభుత్వంతో ఒక బోరు 10 రూములు కట్టిస్తే కళ్యాణ మండపం కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ గారికి నేను ఒక విజ్ఞాపం. రెండో విధంగా మరి భక్తులు ఉడక కళ్యాణ మండపం ఉండవల్ల ఉడక దాని పక్కల ఉడక మనం ఉండడానికి ఓ 10 రేకుల షెడ్లు గిట్లా ఇస్తే భక్తులు కళ్యాణ మండపం చేసుకొని ఆ ఆ రేకుల షెడ్లలో సేవలు చేసుకొని పోతారని చెప్పి మన ల్యాండ్కి వచ్చేసి మన గుడి గోపురానికి వచ్చేసి ల్యాండ్ ఉంది కాబట్టి దాన్ని మేము గ్రామస్తులం అందరం కలిసి మేము అందరము దాన్ని లెవెల్ చేయడం జరిగింది. అందులో భాగంగా రెండోది మేము గుడి కోసాన్ని కూడా ఎన్నో కష్టపడుతున్నాము, అయినా ఫలితం లేకుండా అయిపోతుంది. ఇప్పుడు రాజకీయ పరంగా గుడి గోపురాల దగ్గర, మసీదుల దగ్గర పోవద్దు ఒక రాజకీయం అనేది, అది మా లక్ష్యం. ఇప్పుడు మేము చేసేది
చెప్పు
అందరి కోసానికి మంచిది. మేము గరువును చేపిస్తున్నాము. రెండోది మా 4 కోట గుర్జుల మధ్యలో ఉన్న గుడి ఆక్రమణ కాకుండా మేము గుడి స్థలాని కోసానికే, మా సొంతానికి కాదు, మా గుడి స్థలాని కోసానికే మేము కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఆక్రమణ కాకుండా.
జై శ్రీరామ్. నా పేరు సురేష్ యాదవ్. అయితే ఈ ప్రతాపరుద్రుని కోట ఇది 2 ఎకరాల 19 గుంటల భూమి ఉంది. అయితే దీని ఇంతవరకు కూడా రాళ్ళు రప్పలతో ఉంటే కొంతమంది ముందు ఉన్నటువంటి చైర్మన్లు కొంత దీన్ని సాపు చేసి కొంత మొరం కూడా కొట్టించడం జరిగింది. అయితే ఇది ఇదే విధంగా ఉంటే ఇంట్లో పిచ్చి ముక్కలు మొలడం వల్ల కొంతమంది గ్రామస్తులు కలిసి మన గుడి చైర్మన్ కానీ, తర్వాత గ్రామ పెద్దలు ఆచరణ కానీ, కొంతమంది మల్లజన్న కానీ, ఆ విధంగా కొంతమంది బాలకృష్ణ వీళ్ళందరూ కలిసి కొంతమంది కలిసి కొంత అమౌంట్ వేసుకొని దీన్ని డెవలప్ చేయాలనే ఆలోచనతోటి నిన్న మొత్తం కూడా చెట్లు కొట్టించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు దాన్ని మొత్తం కూడా స్లోపింగ్ తోటి మొత్తం లెవెల్ చేస్తున్నారు. ఈ శిథిలావస్థలో ఉన్నటువంటి ప్రతాపరుద్రుని కోట చుట్టుముట్టు 4 గుర్జులు ఉన్నాయి. దీన్ని మంచి డెవలప్ చేయాలి. చేసి ఆ ప్రభుత్వము దీన్ని గుర్తించి ఏం చేయాలంటే దీని ఒక డెవలప్గా ఒక మంచి వాతావరణం ఉన్నటువంటి ఒక తోటగా దీన్ని మార్చి అదేవిధంగా ఒక క్రీడా మైదానం కూడా మనం ఉపయోగించుకోవచ్చు.
అందరు సహకరించండి.
ఇది ఏర్పాటు చేసి దాదాపుగా 570 సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. ఆ విధంగా ఇంతకుముందు రాజులు పరిపాలించే వాళ్ళు, ఇది శిథిలావస్థలో ఉంది. దీన్ని ప్రభుత్వం గుర్తించి దీన్ని మంచి అభివృద్ధి చేసి ఒక కళ్యాణ మండపం ఏర్పాటు చేసి ఆ విధంగా ఇక్కడ నుంచి మహారాష్ట్ర, అక్కడ నుంచి మనకు చాలామంది భక్తులు వస్తారు. వాళ్ళు ఉండడానికి ఒక బాత్రూము పాదయాత్ర ద్వారా వాళ్ళు చాలామంది వచ్చి వాళ్ళు ఆ గుళ్ళో అనుకుంటున్నారు, చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ఈ స్థలం మనకు 2 ఎకరాలన్నర భూమి ఉంది కాబట్టి ఇందులో ఒక కళ్యాణ మండపం కానీ, లేకపోతే వాళ్ళు ఉండడానికి ఒక వసతి గృహంలాగా ఒక మండపం ఏర్పాటు చేసి ఒక బాత్రూమ్ లాట్రూమ్ ఏర్పాటు చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు వచ్చి వాళ్ళకి సేద తీరుతారు. ఆ విధంగా దీని ద్వారా ప్రభుత్వం దీన్ని గుర్తించి డెవలప్ చేసినట్లయితే ప్రభుత్వానికి మన మన శ్రీ శ్రీ వేణుగోపాల స్వామి కొంత ఇన్కమ్ కూడా వస్తుంది, ఆదాయం కూడా వస్తుంది. దాని ద్వారా
గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి,
మనము డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు మొత్తం కూడా సూచనలు చెప్పడం జరిగింది.
గౌరవనీయులు.
ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి దీన్ని డెవలప్ చేసుకుంటే ఉన్నటువంటి మన ఎమ్మెల్యే కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ ఆ విధంగా వాళ్ళ దృష్టి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు వాళ్ళ గురించి తీసుకెళ్తే దీన్ని ఇంకా డెవలప్ చేసుకొని మన ఊరి అభివృద్ధికి మన శ్రీ శ్రీ వేణుగోపాల స్వామి దాన్ని డెవలప్ కూడా ఎక్కువగా ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రామ పెద్దలు, ఈ రాజకీయ నాయకులు ఆ విధంగా మా పార్టీ మీ పార్టీ అని పెట్టుకోకుండా అందరికీ పార్టీలకు ఖచ్చితంగా అందరూ కూడా సమన్వయంతో దీన్ని అభివృద్ధి పథంలో నడిపించినట్లయితే మన ఊరు కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది, అందరికీ కూడా మంచి అవకాశాలు ఉండడానికి అవకాశం ఉంటుందని నా యొక్క అభిప్రాయం. జై శ్రీరామ్.